Mega camps they conduct, but other activities they have taken. They are beautifying and uh, the entire Jangaon and villages also they have taken up our hospital at Tarigopula. Uh, they bring greenery everywhere. Wherever they go, they bring greenery. And uh, it's a privilege. She has been an instrument in getting all of you here. Uh, we welcome you, eminent doctors. What a joy. All the people of fourteenth ward of Jangaon, they are availing your valuable services. It is very hard to see a doctor. It is very expensive. But when you come to the people, they are highly benefited. See how the women are standing here in rows. They are in need of special care. When you come to their door, you are rendering a valuable service. May the Lord grant you joy and peace as you serve the people and the patients here. May the Lord strengthen your healing hands as you touch each patient. Let love flow through your hands and touch and give real healing to all the patients. God bless you. We are grateful to you. Thank you once again for your coming. అమ్మా, పద్నాలుగో వార్డు అమ్మలు మీరంతా ఇక్కడికి వస్తున్నారు. ఈ ఉచిత ఆ, జనగాం పట్టణం నుండి ఆ, రోగులు మనమంతా ఒక రోగులంగా వచ్చేస్తున్నాము. మన ముంగిట ఎక్కడ మల్లారెడ్డి నారాయణ కాలేజ్, అక్కడి నుండి వైద్య నిపుణులు మన మధ్యకు వచ్చి సేవలు అందిస్తుండగా అందరూ వారికి ధన్యవాదాలు చెప్దామా? ఒకసారి వారి వైపు చూడండి, ధన్యవాదాలు చెప్పండి. మీ అందరి పక్షాన వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you, thank you so much. Fourteenth ward అంబేద్కర్ నగర్లో ఈరోజు మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ వారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. సో ఇది నేను ఎన్- ఎందుకు చేశాను అంటే, ఒక మాట, నేను అంబేద్కర్ నగర్ ఫోర్టీన్త్ వార్డ్లో అంబేద్కర్ గారి స్టాచ్యూ ఇవ్వడం జరిగింది. అప్పుడు పల్లా సార్ గెస్ట్గా వచ్చారు. ఆ రోజు సార్ అన్న మాటలు నేను రోజు ఒక్కసారైనా ఆ వీడియో వింటాను. మీరు మీరు చేస్తున్న ఈ సేవలు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మీరు జనగామ ప్రజలకు కూడా మీరు మరిన్ని సేవలు కొనసాగించాలని కోరుకుంటున్నానని చెప్పిన మాటలు నాకు పల్లా సార్ ఇచ్చిన స్ఫూర్తి, పల్లా సార్ ఇచ్చిన మాట నాకు ఇన్స్పిరేషన్గా ఉండి నేను ఈరోజు మన జనగామలో మా వార్డులో మ్, కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. So sir, thank you sir. Me support నాకు ఇంకా ఉంటే నేను ఇంకా కొన్ని మంచి పనులు చేస్తున్నాను సార్, చేస్తాను sir. Thank you so much sir. Me inspirational words నేను డైలీ ఒక్కసారైనా మీ వీడియో వింటాను sir. Thank you so much for you. And ఈరోజు స్పెషల్గా నేను ఈ వార్డులో ఎందుకు పెట్టుకున్నానంటే, పేద ప్రజలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. వాళ్ళ హెల్త్ కోసం కూడా వాళ్ళకి తెలియదు. ఈరోజు నాకు ఈ ఈ నొప్పి ఉంది, ఈ రోగం ఉంది అని చెప్పేసి వాళ్ళకి తెలియదు. ఆర్థికంగా కూడా వాళ్ళు వెనుకబడి ఉన్నారు. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు టెస్టులు చేసినప్పుడు షుగర్ కానీ బీపీ కానీ టెస్ట్ చేసినప్పుడు చాలా మందికి బయటికి వచ్చింది. నాకు షుగర్ ఉందా, నాకు బీపీ ఉందా అని చెప్పేసి చాలా మంది కూడా అనుకున్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి నేను ఇక్కడ మన అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి మా వార్డులో నేను ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. చాలా మంది వచ్చారు. ఆ, సో ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. మా జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ మా ముఖ్య ఉద్దేశం triple E, education, environment, employment. మేము ఈ ఉ- ఈ ఉద్దేశంతో మేము మా జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ నిర్వహించుకోవడం జరిగింది. దీని ద్వారా మేము జనగామకి కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము సార్. మీ సపోర్ట్ కావాలి సార్. ఆ, సో ఈ ఈ ప్రజెంట్ అయితే మేము ఈ పనులు చేస్తున్నాం సార్. ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి మా వార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని యూజ్ చేసుకున్నారు సార్. అలాగే మా వార్డులో కాకుండా జనగామ నుండి చాలా మంది కూడా వచ్చి ఈ ఈ కార్యక్రమంలో విజయ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Especially Mallareddy Narayana multi speciality hospital doctor బృందానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. నేను ఎందుకు ఇక్కడ చేయాలి అనుకున్నానంటే, నేను పురి- పుట్టి పెరిగిన గడ్డ ఇది, నా అంబేద్కర్ నగర్, నా జనగామ గడ్డకి నేను ఏదో చేయాలని చిన్నప్పటి నుంచి ఉన్న నా కోరిక ఒక్కొక్క ఒక్కొక్క step by step step by step నేను వేస్తున్నాను. నేను నా కోరిక ఈ విధంగా నేను నే ఎంతో ఎన్నో సంపాదించుకోలేదు. మా దగ్గర ఎంతో డబ్బు లేదండి. మేము మేము సంపాదించుకున్న దాంట్లో మా హస్బెండ్ జాబ్ చేస్తారు, నేను సినీ ఫీల్డ్లో యాక్ట్రెస్గా ఉండే సంపాదించుకున్న కొంత దాంట్లో నేను ఇలాంటి కొన్ని మంచి పనులకు వెచ్చించాలనుకొని ముందుకు వచ్చి నేను ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మా జీవన్ గ్రీన్ హోప్ సొసైటీకి ఎవరైనా కూడా మీ వంతు సహాయం చేస్తా అంటే కూడా మనందరం కలిసి మేము ఒక వారధిగా మధ్యలో ఉండి ప్రజలకు నేను ఈ సేవను అంది అందిస్తానని మీ అందరికీ కూడా ఆ, చెప్పుకుంటున్నాను. Thank you so much ప్రతి ఒక్కరికి. అన్నయ్య రాజు గారు రావడము, జహంగీర్ అన్న రావడము, సో మా అన్నయ్య వాళ్ళు అందరూ రావడం, నాకు ఇక్కడ చాలా మంది పెద్దలు ప్రముఖులు వచ్చారు. So thank you so much ప్రతి ఒక్కరికి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ మనకి ఏదైతే నేను ఉచిత వైద్యం ఏదైతే నేను ఇస్తున్నానో ప్రతి ఒక్కరు కూడా యూస్ చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ జీవన్ గ్రీన్ హోప్ సొసైటీ chairman Dhanalakshmi Srikanth. Thank you అండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.